హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. Welcome to one more bone disease అండి. ఇది ఆస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా. మనం బోన్ అంటే ఆస్టియోజెనిసిస్ అంటే ఒక బోన్ తయారయ్యే ఆ, ఆ విషయాన్ని మనం ఆస్టియోజెనిసిస్ అంటాం. ఇంపర్ఫెక్ట్ అంటే ఆ సింథసిస్ బోన్ తయారయ్యేటప్పుడు ఏదైతే పర్ఫెక్ట్ అంటే ఏదైనా లోపం వస్తుందో అదే ఇది ఆస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్ట్ అండి. దీన్ని తెలుగులో బోలు ఎముకల వ్యాధి అంటాము. సో ఇది మెయిన్ గా వచ్చి జెనెటిక్ డిజార్డర్. మే ఎందుకు వస్తుంది అంటే collagen type one alpha one protein, అలాగే collagen type two alpha two protein, ఈ ప్రోటీన్స్ లో మ్యూటేషన్స్ జరిగినప్పుడు, అంటే మ్యూటేషన్స్ ఏంటి అంటే ఒక ప్రోటీన్ లో ఒక డిఎన్ఏ సీక్వెన్స్ ఉంటుంది. ఆ డిఎన్ఏ సీక్వెన్స్ లో కనుక ఏదైనా చేంజ్ జరిగింది అంటే ఒకటి ఫామ్ అవ్వాల్సిన బోన్ ఇంకో రకంగా, అంటే దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంటాం కదా. సో అలా మ్యూటేషన్ వచ్చినప్పుడు మనకి ఈ డిసీజ్ అయితే మెయిన్ గా వస్తుంది. ఇది ఈ collagen type one alpha one అలాగే collagen type one alpha two proteins అనేవి బోన్ సింథసిస్ కి మెయిన్ గా త- ఉపయోగపడే ప్రోటీన్స్ అనమాట. అలాగే ఇవి ఇయర్ స్ట్రక్చర్ లో కూడా మెయిన్ గా వస్తాయి. సో ఈ డిసీజ్ వచ్చినప్పుడు కరెక్ట్ గా ఈ హియరింగ్ లాస్ కూడా వస్తుంది అనమాట. అంటే దీనికి అది ఈ డిసీజ్ రెండు ఇంటర్లింక్. సో ఎందుకు వస్తుంది అంటే ఎందుకు వస్తుంది అంటానికి రీజన్స్ ఏం లేవండి. సో ఈ మ్యూటేషన్స్ వచ్చినప్పుడు మాత్రం ఈ డిసీజ్ వస్తుంది. సో ఈ దీని ఏంది- ఏమైపోతాయి అంటే బోన్స్ అంటే పెలుసు పారిపోతాయి. అలాగే మనం ఆస్టియోపోరోసిస్ డిసీజ్ తెలుసుకున్నాం కదా. సో పెద్ద అయిన తర్వాత ఆస్టియోపోరోసిస్ డిసీజ్ అనేది వస్తుంది అనమాట. డయాగ్నోసిస్ ఎలా డయాగ్నోస్ చేయాలి అంటే జెనెటిక్ టెస్టింగ్, ఈ మి- ఈ రెండు ప్రోటీన్స్ కి జెనెటిక్ టెస్టింగ్ ఉపయోగించి ఈ డ- ఈ డిసీజ్ ని డయాగ్నోస్ చేయొచ్చు. అలాగే ప్రీనేటల్ డయాగ్నోసిస్ అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో ప్రీనేటల్ డయాగ్నోసిస్ చేసినప్పుడు కూడా మనం ఈ డిసీజ్ ని ఐడెంటిఫై చేయొచ్చు. ట్రీట్మెంట్ అంటే బిస్ఫాస్ఫోనేట్స్, అలాగే మనకి ప్రెగ్నెన్సీ టైంలో విటమిన్ డి, కాల్షియం సప్లిమెంట్స్ అనేవి కరెక్ట్ గా తీసుకోవాలి. అలాగే అంటే ఆ, ఒకవేళ ఆ, మనం ఆ డయాగ్నోస్ చేయలేదు అన్నప్పుడు దాన్ని సర్జికల్ కరెక్షన్ ఉపయోగించి ఈ డిసీజ్ ని అయితే క్యూర్ చేసుకోవచ్చు అనమాట. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.